Hi friends, good evening. Welcome to our live. ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్, తిన్నారా? హలో, ప్లీజ్ ఫైవ్ మెంబర్స్ ఉన్నారు, హైడ్లో ఉండకండి. వలి గారు హాయ్ అండి, good evening. Welcome to our live. Afternoon తిన్నారా? ఏం చేస్తున్నారు? హలో వాలి గారు గుడ్ ఈవినింగ్ అండి. టీ కాఫీలు తాగారా? తిన్నా కేఆర్చే, నువ్వు తిన్నావా? తిన్నా అండి. హాయ్ పరమేష్ గారు, good evening. Welcome to our live. నేను బాగున్నా పరమేష్ గారు, మీరు బాగున్నారా? ఏం కాదండి, రెస్పెక్ట్ ఇస్తున్నా తీసుకోండి. ఏం తిన్నావు? అన్నం కర్రీ తిన్నా. ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళారు లైవ్ పెట్ట? హలో పరమేష్ గారు, నేను డైలీ టూ లైవ్స్ చేస్తున్నా, ఈవినింగ్ అండ్ నైట్. మీరే రావడం లేదు. మీ లైవ్ పెట్టినప్పుడు కటా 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 ఏమో సిగ్నల్ ప్రాబ్లం ఏమో. సరేలేండి, మీకు నచ్చితేనే ఉండండి, ఏదైనా ప్రాబ్లం అనుకుంటే ఓకే. చెప్పండి ఇంకేంటి? లైక్ చేయండి అబ్బా, ఫైవ్ మెంబర్స్ ఉన్నారు. అంతేనా? రెండు టైం పెడుతున్నారు లైవ్, నేనే రాలేదు. అవునండి, డైలీ ఈవినింగ్ అండ్ నైట్. ఇంకేంటి చెప్పండి? టీ కాఫీలు తాగారా లైవ్లో ఉన్న అందరూ? ఇప్పుడే కూల్ డ్రింక్స్ తాగిన, అందుకే గొంతు.
చెప్పండి వలి గారు, పరమేష్ గారు. ఆఫ్టర్నూన్ ఏం తిన్నారు? ఏం చేస్తున్నారు? అలా సైలెంట్గా ఉంటే ఎలా? ఏదో ఒకటి చెప్పండి. సాయంత్రం పూట తినేది ఏమీ లేదు. పొద్దున ఒకటే ట్రిప్ తినేది మేము. ఇంకా నైట్ పడుకున్నప్పుడు ఒకటే ట్రిప్. టీ తాగిన. నేను టీ తాగిన వలి గారు, మీరు? చెప్పండి వలి గారు, ఇంకేంటి? జస్ట్ వలి అన్ను చాలు, ఓకే నా కేఆర్జీ. వద్దండి గారు, ఖచ్చితంగా ఇస్తాను, తీసుకోండి, నో ప్రాబ్లం. రెస్పెక్ట్ ఇస్తేనే బాగుంటుంది. లేదు కేఆర్జే, ఇంకా ఎందుకు బిజీనా? Wait one. చెప్పండి వలి గారు. అయితే నేను కూడా నిన్ను కేఆర్జే గారు అంట. అనండి, మీ ఇష్టం. గారు అంటే వచ్చే ఫీలింగ్ ఏంటో నాకు తెలియట్లే. చెప్పండి పరమేష్ గారు, ఇంకేంటి? ఆఫ్టర్నూన్ ఏం తిన్నారు? నేను నీకన్నా చిన్న కాబట్టి గారు అండి వద్దు అంటున్నా అంతే కేఆర్జే. నాకు ఫిఫ్టీ అండి ఏజ్. మరి మీ ఏజ్ ఎంత? మీ లైఫ్ కట్ అవుతుంది మేడం, దానివల్లనే సగం. సారీ అండి. లైట్ రాదులేండి, తెలుసు నాకు.
ట్వంటీ త్రీ మీద అండి ఏజ్? నాది ఫిఫ్టీ ఫైవ్ జీరో. పెన్షన్ కూడా అప్లై చేసాం, నెక్స్ట్ మంత్ వస్తుంది అనుకుంటా. ఇంకేంటి వలి గారు?
చెప్పండి వలి గారు, ఇంకేంటి? పరమేష్ గారు ఉన్నారా? సౌండ్ వస్తుంది కదా, ఇప్పుడు రావట్లేదా వాయిస్? హలో. నో వల్లి గారు, ఫిఫ్టీ ఫైవ్ జీరో నాకు, ఓకేనా? నువ్వు మ్యూట్ పెట్టకు కేఆర్సీ. ఓకే వలి గారు, అంటే మీ మెసేజెస్ ఏం రావడం లేదు కదా, మ్యూట్ పెట్టుకుంటే ఏం సౌండ్ రాదు. ఇప్పుడు వస్తుందా వాయిస్ మరి? నేను లైవ్లోనే ఉన్నా కదా, మీ కామెంట్సే రావడం లేదు. చెప్పండి ఇంకేంటి? మరి బాయ్ ఎందుకు, కాసేపు ఉండి సపోర్ట్ చేయండి. కాసేపే కదా లైవ్. ఆఫ్టర్నూన్ ఈరోజు దోసకాయ. మీదేంటి? మీదేంటి వలి గారు చెప్పండి. హలో ఫ్రెండ్స్, ఫైవ్ మెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఎక్కువ లైక్ ఇవ్వడం వల్ల లైవ్ అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఏమైంది మళ్ళీ సైలెంట్ అయ్యారు? హలో.
ఫ్రెండ్స్ టూ మెంబర్స్ ఉన్నారు, చెప్పండి. ఈవినింగ్ టీ కాఫీలు తాగారా? ఏం చేస్తున్నారు? అలా సైలెంట్గా ఉంటే ఎలా? లైవ్లో ఏదో ఒకటి మాట్లాడుతూ ఉండాలి కదా. చెప్పండి వలి గారు, ఇంకేంటి? ఫ్రెండ్స్ హైడ్లో ఉండకండి, ప్లీజ్ కామెంట్ చేయండి. హలో, ఏమైంది, ఉన్నారా లేరా?
హాయ్ ఫ్రెండ్స్, ఎవరో యాడ్ అయ్యారు. కామెంట్స్ చేయండి, ఎవరు వచ్చారో తెలుస్తుంది కదా. హలో ఫ్రెండ్స్, సైడ్లో ఉండకండి, ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకేంటి, అందరూ ఈవినింగ్ టీ తాగినారా? స్నాక్స్ ఏం తిన్నారు మరి? నేనేం తిన్నా? ఈరోజు ఏమీ తినలేదు. మీరేం తిన్నారో చెప్పండి.